హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నా. మీ అందరికీ అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ Dasara శుభ సందర్భంగా Dasara శుభాకాంక్షలు. అలాగే నాకు నా కుటుంబ సభ్యులకు కూడా, మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ దుర్గామాత జగజ్జనని దుర్గా భవాని అమ్మవారి ఆశీస్సులు మనందరిపై మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఒక చిన్న పాట పాడాలనుకుంటున్నాను, అమ్మవారికి సంబంధించిన పాట. అమ్మా అమ్మా జననీ శివకామిని తవ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని తవ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. అమ్మలుగన్నా అమ్మవు నీవే, అఖిల జగానికి పెన్నిధి నీవే. అమ్మలుగన్నా అమ్మవు నీవే, అఖిల జగానికి పెన్నిధి నీవే. నీ శరణములే నమ్మితినమ్మా, నీ శరణములే నమ్మితినమ్మా, శుభముల నీయవే అమ్మా, శుభముల నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని తవ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. మరొకసారి Dasara శుభాకాంక్షలు. బాయ్. ఇంకా నా యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియోస్ నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్లు కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నా. నా యూట్యూబ్ ఛానల్లో మీకు తెలుసు కదా, track singing, magic show, mimicry, ventriloquism, talking doll ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఉంటాయి. అలాగే డివోషనల్ కొన్ని ఉంటాయి. దయచేసి అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you, thank you so much.